కేశపట్నం పెద్ద చెరువు మత్తడిని, కేశపట్నం పెద్ద చెరువు మత్తడిని.
పునరుద్ధరించాలి. పునరుద్ధరించాలి.
జిందాబాద్ CPM, జిందాబాద్ జిందాబాద్.
జిందాబాద్ జిందాబాద్ CPM జిందాబాద్.
పెద్ద చెరువు మత్తడిని కేశపట్నం పెద్ద చెరువు మత్తడిని,
పునరుద్ధరించాలి. పునరుద్ధరించాలి.
కేశపట్నం పెద్ద చెరువు మత్తడిని,
పునరుద్ధరించాలి.
పెద్ద చెరువు మత్తడిని, కేశపట్నం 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 పెద్ద చెరువు మత్తడిని.
కట్టండి. కట్టండి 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 కట్టండి.
గత వర్షాకాల సీజన్లో ఇక్కడ కేశపట్నం సంబంధించిన పెద్ద చెరువు ఇది. ఈ పెద్ద చెరువు మత్తడి ఒక సరి అయిన ప్లాన్ ప్రకారము గతంలో ఇరిగేషన్ ఇంజనీరింగ్ అధికారులు ఈ మత్తడి సంబంధించిన కాంక్రీట్ వేయవలసిన వాల్ ఏదైతుందో దీన్ని తీసుకెళ్ళి ఇక్కడ పక్కనున్న పాత కట్టడమైన డంగు సున్నంతో బండతోటి కట్టిన ఆ రాయి వరకు, ఆ మత్తడి గోడ వరకు దీన్ని కన్స్ట్రక్షన్ చేయవలసి ఉండే. అట్లా కన్స్ట్రక్షన్ చేయకుండా కేవలం కొన్ని మీటర్లు కట్టి వదిలిపెట్టడం వల్ల దాని పక్కనే గండి పడి మొత్తం నీళ్ళన్నీ వెళ్ళిపోతున్నాయి. దీంతో ఇక్కడ చెరువు, ఈ చెరువు కింద పారకము డైరెక్ట్గా కొంత తక్కువ ఉన్నప్పటికీ ఇది దాదాపు ఒక 10-12 గ్రామాలకు సంబంధించిన భూగర్భ జలాలు పెరుగుదలకు, గ్రౌండ్ వాటర్ పెరుగుదలకు ఉపయోగపడుతుంది. అంతేకాదు కల్వల ప్రాజెక్టుకు, కల్వల రిజర్వాయర్కు పైన ఒక స్టోరేజ్ ట్యాంక్ కూడా ఇది ఉపయోగపడుతుంది. ఇంత ముఖ్యమైన ఈ రెండు, అటు రిజర్వాయర్ను అట్లాగే ఈ కల్వలకు సంబంధించిన పెద్ద చెరువుకు సంబంధించింది ప్రభుత్వం నిర్లక్ష్యంగా ఉంది. కేవలం డబ్బులు కూడా ఎక్కువేం కాదు, 30 నుండి 40 లక్షల రూపాయలతోటి ఇది పూర్తవుతుంది. మరోవైపు కల్వల రిజర్వాయర్ సంబంధించింది, కల్వల రిజర్వాయర్ కూడా ఇప్పటికీ 3 సార్లు తెగింది. అంటే 1969-70లో, అంటే ఇప్పటికీ దాదాపు 55 సంవత్సరాల క్రితం కట్టిన కల్వల చెరువు సంబంధించింది. అదొక సుమారు 3500 నుంచి 4000 ఎకరాలకు సంబంధించిన సాగునీరు అందిస్తుంది. ఈ టెంపర్ వైరు బండు నిర్మించడం ద్వారా దాంతో వర్షాలకు ఆ పైనుండి వచ్చిన గుట్టల నుంచి వెళ్ళి అట్లాగే పైనుంచి వచ్చిన వాటర్ తోటి అది వెంటనే తెగిపోతూ ఉంది. అక్కడ డైరెక్ట్ పారకంతో పాటు 1 కిలోమీటర్ దూరం కూడా కొంతమంది రైతులు పైప్ లైన్ వేసుకొని నీరు, సాగునీరు తీసుకుంటున్నారు. ఆ సాగునీరుకు నష్టం జరుగుతుంది. మరోవైపు మత్స్యకారులకు సంబంధించిన మత్స్య సంబంధించిన ఇది పెద్ద చెరువు విషయంలో అయినా కూడా, అట్లాగే కల్వల రిజర్వాయర్ విషయంలో కూడా, ఈ రెండింటిలో తీవ్రమైన నిర్లక్ష్యం అనేది గత ప్రభుత్వం, ఈ ప్రభుత్వం. అది గత ప్రభుత్వం హయాంలోనే గత 3 సంవత్సరాల క్రితమే మొదటిసారి తెగిపోయింది. తర్వాత సంవత్సరానికి మళ్ళీ తెగిపోయింది. మళ్ళీ రైతులందరూ కలిసి కొన్ని డబ్బులు జమ చేసుకొని టెంపరరీ వేసుకుంటే ఆ టెంపరరీ కూడా కల్వల ప్రాజెక్టు కూడా తెగింది. అధికారులను అడిగితే మేము ప్రతిపాదనలు పంపించినాం, ప్రతిపాదనలు సెక్రటరియట్లో ఉంది, ఆర్థిక శాఖ దగ్గర ఉంది, ఆ ఆర్థిక శాఖ జీవో రాగానే మేము పని మొదలు పెడతామని చెప్పి అంటారు. అంటే గత ఏసంగి సీజను రైతాంగం నష్టపోయారు. మళ్ళీ ఇప్పుడు వానాకాల సీజన్ కూడా నష్టపోయే పరిస్థితి ఉంది. ఇక్కడ ఉన్న స్థానిక ప్రజాప్రతినిధి ఎమ్మెల్యే గారు డాక్టర్ కవ్వంపల్లి సత్యనారాయణ గారు దీని గురించి జోక్యం చేసుకోవాలి, పట్టించుకోవాలి. ఆ ప్రాజెక్టు అంటే కల్వల రిజర్వాయర్ సంబంధించిన రీడిజైన్ తోటి అట్లా షట్టర్ కూడా అక్కడ అవసరం పడే పరిస్థితి ఉంది కల్వల సంబంధించిన. ఎందుకంటే చాలా పెద్ద ప్రాజెక్టు, దాదాపు 0.25 TMC, 0.25 టీఎంసీల కెపాసిటీ తోటి దాదాపు 4000 ఎకరాల సాగునీరు అక్కడ అందిస్తుంది. అట్లాగే ఈ పెద్ద చెరువు కేశపట్నం సంబంధించింది కూడా పెద్ద ఎత్తున గ్రౌండ్ వాటరు నిలవడం కోసం ఉపయోగపడుతుంది. ఈ రెండు కూడా వెంటనే పూర్తి చేయాలి. అంటే ఒక 30-35 కోట్ల ఖర్చు అయ్యేది ఒకటి, అయితే కేవలం 30 నుంచి 50 లక్షల ఖర్చు అయ్యేది ఒకటి. దీని విషయంలో కూడా అంటే ఇరిగేషన్కు ప్రియారిటీ ఇస్తామని చెప్పని అంటున్నారు. కరీంనగర్ జిల్లాకు ఇన్ఛార్జి మంత్రిగా కూడా వ్యవసాయ శాఖ మంత్రి ఉన్నారు. ఈ వ్యవసాయాన్ని కూడా పట్టించుకోవాలి. మొత్తము కేశవపట్నం, శంకరపట్నం మండలంలో 109 చెరువులు, కుంటలు ఉన్నాయి. ఈ 109 చెరువు కుంటలలో దాదాపు 6000 ఎకరాల వరకు సాగునీరు అందుతుంది. ఈ 6000 ఎకరాలు మొత్తం 109 కుంటలలో ఉంటే కేవలం కల్వల ప్రాజెక్టు కిందనే దాదాపు అదొక 4000, అంటే 10,000 ఎకరాల వరకు కుంటలు, చెరువులు రిజర్వ్ ద్వారా వస్తుంది. మిగతాది కూడా కాకతీయ కెనాల్ కింద వస్తుంది. ఈ కాకతీయ కెనాల్ ద్వారా అంటే ఎస్ఆర్ఎస్పి, ఎల్ఎండి దాకా నీళ్ళతో నిమిత్తం లేకుండా ఈ చెరువుకు అటు కల్వలకు కానీ అట్లాగే ఈ పెద్ద చెరువుకు కానీ దీని వాటర్ సోర్స్ కూడా ఇక్కడ పై భాగం నుంచి వెళ్ళి ఉంది. అనేక గ్రామాలు అంటే దాదాపు ఒక పైనుండ 10-12 చెరువుల నుంచి కూడా ఆ చెరువులు నిండడంతో గొలుసు కట్టు ద్వారా ఈ రెండు చెరువులు కూడా నిండే పరిస్థితి ఉంది. కాబట్టి దీనిపైన ప్రభుత్వము, ప్రభుత్వ పెద్దలు ఒక ప్రియారిటీగా దీన్ని భావించి దీన్ని వెంటనే పూర్తి చేయాలి. ఇప్పటికే 2-3 సీజన్లు రైతులు నష్టపోయారు. మరో సీజన్ నష్టపోకుండా తక్షణం చర్యలు తీసుకోవాలని చెప్పి CPM పార్టీ ఈరోజు ఈ సమస్య మీద ఇక్కడ పెద్ద చెరువు మత్తడిని సందర్శించి డిమాండ్ చేయడం అనేది జరుగుతూ ఉంది.